రెడీ అవుతున్నామండి మేము. మా వదిన వీడియో తీస్తుంది.
పెళ్లివారికి ఇద్దరికీ ఒక ఏసీ రూమ్ చొప్పున అయితే ఇచ్చారండి. మా రూమ్ అంతా అయితే ఇలా ఉంది. పక్కన విండోలోంచి అయితే
వదిన అయిందా? నువ్వు రెడీనా?
రెడీ.
వదిన నేను ఒక రూమ్లో అండి. ఇక్కడ విండోలోంచి గ్రీనరీగా కనిపిస్తుంది. ఏంటని చూస్తే ఇక్కడ నర్సరీ ఉందండి. అందులో మొక్కలు అయితే భలే ఉన్నాయండి. చూడండి, మీరు చూడాలని ఆ రోడ్డు అంతా చూపిస్తున్నాను. పేట నుండి ఒక రోజు ముందే నైట్ వచ్చేసి మేము రూములో రెస్ట్ తీసుకుని తెల్లారి పెళ్ళికి అయితే రెడీ అయ్యాం. పెళ్లి వారిని ఎంతో సాదరంగా ఆహ్వానించడానికి వచ్చారు వధువు తరపు బంధువులు, తల్లిదండ్రులు అంతా కూడా. మంగళ వాయిద్యాల సౌండ్కి అందరూ రెడీ అయ్యి బయటికి వచ్చేసారా. వియ్యాల వారు చూడండి జంటలు జంటలుగా నించున్నారు. అంటే తెలియాలి కదా ఎవరు అని. వధువు తల్లిదండ్రులు, వరుడి తల్లిదండ్రులు, పక్కన ఇంకా ఆడపడుచులు, మేనత్తలు, అందరూ బంధువులు, అన్నలు, అక్కలు, వదినలు, చెల్లెళ్ళు అంతా కూడా. ఉన్న రూములకి పక్కనే అండి ఫంక్షన్ హాలు. ఫంక్షన్ హాల్కి అయితే చేరుకున్నాము అందరం. పెళ్లి ముహూర్తం కన్నా ముందుగా రెడీ అయి ఉంటేనే పూజాది కార్యక్రమాలు ముగించి ఇంకా జీలకర్ర బెల్లం, మాంగళ్యధారణ అన్నీ చేయటం జరుగుతుంది. అందుకని భజంత్రీలు, అయ్యగారులు ముందే వచ్చి ఉండాలి. వరుడితో పాటు ప్రధానం పెట్టే ఇంకా బంధువర్గం అంతా రెడీ అయ్యి ఇలా వచ్చారండి. మా వాళ్ళంతా లక్ష్మీదేవుల్లాగా రెడీ అయిపోయారు చూడండి. అందరూ హాయ్ కూడా చెప్తున్నారు. ఇంతకీ కళ్యాణ మండపం ఎలా రెడీ చేశారో చూడండి. అన్నీ పచ్చి పువ్వులేనండి. న్యాచురల్గా ఎంత బాగుందండి ఈ కళ్యాణ మండపం అయితే. ఇది లక్షల్లోనే ఉంటుందండి ఈ డెకరేషన్ అంతా కూడా. వారి వియ్యపురాళ్ళు ఇద్దరు కలిసి మాట్లాడుకుంటున్నారు చూడండి. మా వాళ్ళంతా రెడీ అయ్యి ఇలా ముందు సీట్లలో కూర్చున్నారా. ఇక్కడ సౌజన్య, రమ్య, ఇంకా ఇల్లందక్క మనవాళ్ళని పక్కన పెట్టుకుని కూర్చుంది. మా సంధ్య పక్కనే కవిత వాళ్ళ ఫ్రెండు, ఇంకా ఆండాలొదిన, ఇందిరక్కయ్య అందరూ ముందు లైన్లో కూర్చున్నారా. వెనకేమో మా గురవయ్య, ఉపేంద్రం తమ్ముడు, ఇంకా అందరూ చాలామంది కూర్చున్నారు. లక్ష్మి, అనురాధ, విజయ, మాధవి అందరూ కూర్చున్నారండి. వెనక కూర్చున్న మా రోహిణి నన్ను వీడియో తీస్తాను కూర్చోబెట్టి మరీ వీడియో తీసింది. వరుడు తల్లిదండ్రులు కూర్చున్నారండి. అంటే ఉడుగు జంజం వెయ్యాలి కదా ముందుగా. గారైతే పూజ స్టార్ట్ చేశారు. మండపం పైనుండి నేను ఇలా డెకరేషన్ అయితే ఒకసారి చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. దగ్గర నుండి ఇలా తీస్తూ ఉంటే మీకు కూడా క్లియర్గా కనిపిస్తుంది కదా. దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా, నాకు గుర్తొస్తుందండి పాట. కదా పెళ్ళి దగ్గర బంధువుల వరకు వచ్చారండి. మిగతా వాళ్ళు చిన్నగా చేరుకుంటారు. ఇక్కడైతే క్లియర్గా కనిపించిన వారికి స్క్రీన్స్ మీద కూడా ఇలా చూడవచ్చు అనమాట.
నూతన యజ్ఞోపవీత ధారణం కరిష్యే. యజ్ఞోపవీతం పరమం పవిత్రం.
మంగళ వాయిద్యాల నడుమ యజ్ఞోపవేతం ధరించడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ కాశీయాత్ర అండి. ఇప్పుడు వరుడు కాశీయాత్ర బయలుదేరాడు. దీన్నే అల్లుక పోవడం అని కూడా అంటారు.
వెనకట ఇప్పట్లాగా
స్కూల్స్ కాలేజీలు లేవు కదా ఆ రోజుల్లో, ఇప్పుడున్నంత జనాభా కూడా లేరు. ఉద్యోగాలు ఇచ్చే కంపెనీలు ఇప్పట్లో అప్పుడు లేవు. తల్లిదండ్రులు తమ కొడుకుల్ని ఎక్కడో గురుకులంలో విడిచిపెట్టేవారు. గురుకులంలో చదువు పూర్తి అయిన తర్వాత యువకులు సంసార జీవితాన్ని త్యజించి కాశీకి వెళ్ళి సన్యాసి జీవితాన్ని అవలంబించుటకు వెళ్ళిపోయేవారు. ఆ రోజుల్లో ఇప్పట్లో అమ్మాయిలను ప్రేమించుటకు ఎవరూ బయట కనబడేవారు కాదండి. అసలు ఆ రోజుల్లో అమ్మాయిలను చదివించుటకు తల్లిదండ్రులు బయటకు పంపేవారు కూడా కాదు.
అమ్మాయిలు దొరకడం కష్టమనే చెప్పాలి.
ఇది ఒక పూర్వాచారం అనుసరణ మాత్రం అయిపోయింది. దేశంలో తీర్థయాత్ర పరులకు ఘన సత్కారాలు చేసి ఆదరించడం, అతిథిని దైవంగా భావించడం మన సాంప్రదాయం. ఈ విధంగా కాశీయాత్రకు బయలుదేరిన వరుణ్ణి పిల్ల తండ్రి కానీ వధువు బంధువులు కానీ పిలిచి పిల్లనిస్తామని మహావిష్ణువు స్వరూపుడుగా భావించి ఉన్న అతన్ని కాళ్ళు కడిగి అతిథికి చేసినట్టే మధుపర్కాలతో వస్త్రాలతో విసురుతూ, ఎట్లాగూ కాశీకి వెళుతున్నావు కదా, పెళ్లి చేసుకుని వెళ్ళు, ఈ పిల్లతో కలిసి వెళ్ళు, సుఖంగా యాత్ర సాగుతుందని నచ్చజెప్పి ఒక ఇంటివాణ్ణి చేస్తారు. అండి పెళ్లిలో కాశీయాత్ర విశేషాలు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది. ఇక్కడ నెల్లూరు వారు కానీ తలంబ్రాల బట్టల్ని వధువు వరుడు ధరించి ఒకేసారి ఇలా కళ్యాణ మండపం దగ్గరికి వస్తారు. వచ్చిన తర్వాత అయ్యగారు ముందుగా వారికి దండలు వేపిస్తారు. తర్వాత ఏమో నుదుటిన బాసికాలు కూడా కట్టిస్తున్నారు. మేనమామలు లేదా బావలు ఎవరైనా వారి చేత ఇలా బాసికాలు అయితే కట్టిస్తున్నారండి. అబ్బాయిని తీసుకువచ్చారు కళ్యాణ మండపం దగ్గర, ఇక్కడ కూర్చోబెట్టారు. తల్లిదండ్రులు కూడా పక్కన కూర్చున్నారు. విఘ్నేశ్వరుడి పూజ అనంతరం ఇక్కడ అత్తగారి జంజం అనుకుంటా అండి. ఈ జంజం ఇప్పుడు వేయించారు, ముందే చేశారు కదా, మరి ఇప్పుడు వేసిన జంజాన్ని నేను అలా అనుకున్నాను. ఈ లోపుగా వధువును కూడా తీసుకువస్తున్నారండి, ఎందుకంటే జీలకర్ర బెల్లం టైం అవుతుంది. వధువుకి వరుడి చేత కంకణం కట్టించారు, అంటే ఇద్దరికి అలా కట్టించారేమో. కన్యాదానం చేస్తున్నారండి. వరుడిని శ్రీ మహావిష్ణువుగా భావించి మా కన్యని దానం చేస్తున్నామని వరుడి కాళ్ళని మామగారు కడుగుతుంటే అత్తగారేమో ఇలా నీళ్లను పోస్తూ ఉంటారనమాట. పాలని దారగా పోస్తూ కన్యాదానం కార్యక్రమం చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇలా తెరలు పట్టుకుంటారు, అంటే వరుసైన వాళ్ళు మరదళ్ళు వదినలు ఇలా పట్టుకుంటారు. తర్వాత జీలకర్ర బెల్లం టైము అవుతుంది. వధూవరులు జీలకర్ర బెల్లం కలిపిన మిశ్రమాన్ని శిరస్సు భాగంలో బ్రహ్మరంధ్రం పైన ఉంచుతారు. జీలకర్ర బెల్లం తలల మీద పెట్టుకునే సమయంలో ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకోవాలి. అలా చూసుకున్న సమయంలో వధూవరులు ఇద్దరికీ ఒకరి మీద ఒకరికి ఆకర్షణ కలిగి జీవితాంతం అన్యోన్యంగా కలిసిమెలిసి ఉంటారట. ఒకరి పట్ల ఒకరికి అనురాగం కలగడానికి, భిన్నరుచులైన ఇద్దరు ఏకం కావడానికి, పరస్పర జీవశక్తుల ఆకర్షణకు తోడ్పడేలా మనసు సంకల్పించడం దీని అంతరార్థం. కష్ట సమయాల్లో కూడా దంపతులు ఎల్లప్పుడూ కలిసి ఉంటారని సూచించడానికి చేదు జీలకర్ర మరియు తీపి బెల్లం కలయిక తెలియజేస్తుంది. లక్ష్మీ పార్వతీ సరస్వతులుగా ఉన్న అమ్మలందరికీ ఈ మాంగళ్య ధారణను చూపించి వరుడు వధువు మెడలో ధరింపజేస్తున్నాడు చూడండి. మూడు ముళ్ళు వేస్తున్నాడు. కోటి దేవతల సాక్షిగా మూడు ముళ్ళు వేసిన తర్వాత ఆ ముళ్ళు పైన ఇలా కుంకుమను బొట్టుగా పెట్టి వధువు నుదుటను కూడా కుంకుమ ధరింపజేస్తున్నారు చూడండి. అంతేకాదు వధువు నుదుటను కూడా కుంకుమ ధరింపజేశాడు వరుడు. అంటే కుంకుమని బొట్టుగా పెట్టాడు. మా సురేష్ వివాహం అంగరంగ వైభవంగా అయితే జరిగిందండి. బంధువులంతా తరలి వచ్చారు. వధువు అయితే వరుడికి పాదాలకు నమస్కారం చేస్తుంది చూడండి. వధువు తల్లిదండ్రులు, వరుడి తల్లిదండ్రులు అక్షింతలు వేసిన తర్వాత మిగతా బంధువర్గం అంతా అక్షింతలు వేస్తారండి. వారి అక్షింతలే వీరికి శ్రీరామ రక్ష అనమాట. అంటే అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. అనుకొని కని విని ఎరుగని పెళ్ళికి జనమంతారండి. తదుపరి కబురుల వివరములడగక బంధువులంతా తరలండి. చందామామ చందామామ కిందికి చూడమ్మా, మా అన్నుల మిన్నకు సరిగా లేవని వెలవెల బోవమ్మ. అటు శ్రీను రాజేశ్వరీల కుమారుడు సురేష్ వివాహం అయితే జరిగిందండి. సబ్స్క్రైబ్.